మన ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వారు ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్లు పూర్తి చేశాం ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దంటే అవన్నీ కరెస్పాండెన్స్ రేపే మేము మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు బ్రాండ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ హావ్ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామిని కూడా అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే న్యూనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ పాయిట్కి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యానల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు అవుతుంది మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ పేర్లగా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంత పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు మొత్తం దయాసం వాల్ పేదలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాఫర్ డ్యామ్ పైన కాఫర్ డ్యామ్ ఉంది కిందన కాఫర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాఫర్ డ్యామ్ రెండు పెట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే ఆ లాస్ట్ గ్యాప్ ఫిల్ అప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్లు లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ నీళ్లు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి వేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అగాధం ఆ గురె గురేగా ఉంది వాటర్ వచ్చినప్పుడు సుడి గుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత నూతిలో ఉన్న వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంత దిగేసింది దానివల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాల్ మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్లు నుండి గ్యాప్ వన్ బండ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది కేసు కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇసు కేసు ఫిల్ అప్ చేస్తే దాని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట నుంచి ఇసుక తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ అంతా కూడా కాంటాక్ట్ చేస్తున్నారు ఇసుక అంతా పోసి ఇది ఎంత రెండు వేల కోట్లు అవుతుందా ఇది ఎంత అవుతుందో తెలియదు నా చేసిన పైన వాళ్ళు ఏ లెక్కలు వేసారు తెలియదు నాకు ఇది అయిన తర్వాత ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ది అప్పుడే కట్టాం for a